Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము చాలా ఈజీగా బూందీ లడ్డు ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు చక్కెర, నెయ్యి, జీడిపప్పు, ద్రాక్ష. ఒక కప్పు మనము శనగపిండి తీసుకుంటే ఒక కప్పు క్వాంటిటీలో చక్కెర తీసుకోవాలి, అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. ముందుగానే మనం పిండి జల్లించుకొని పెట్టుకోవాలి. ముందే జల్లించుకొని పెట్టుకున్నాను. ఇలా ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ చూసుకుంటూ ఎక్కువ వేసుకోకుండా మిక్స్ చేసుకోవాలి. మన దోశ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. ఉండలు లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం ఉండలు లేకోకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. మనము చూడండి, ఇలా కిందికి వదిలితే చూడండి ఎలా కారుతుందో, ఇలా ఉండాలి. బూందీ గిరెట్టు మీదకి వేస్తేనే కారిపోతుంది. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఆయిల్ పెట్టుకుందాము. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగాలి ఫ్రెండ్స్, కాగితేనే బూందీ బాగా వస్తుంది. ఆయిల్ బాగా కాగనిద్దాము. ఫస్ట్ ఆయిల్ కాగిందో లేదో కొంచెం ఇలా తీసుకొని మనం వేలుతో వేస్తే వేగానే అలా పైకి తేలితే ఆయిల్ బాగా కాగినట్టు. ఇప్పుడు బూందీ ఎలా వేసుకోవాలో చూసుకుందాము. ఇలా బూందీ గరిటె ఒకటి తీసుకొని, బూందీ గరిటె లేకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, ఇలా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం వేసేసుకోవాలి. మీరేం చెయ్యొద్దు, జస్ట్ అలా పోసి వదిలేయండి, అవే మొత్తం కిందికి వెళ్ళిపోతాయి. జస్ట్ పట్టుకోండి అంతే. మొత్తం ఎలాగా పడతాయి ఫ్రెండ్స్, బాగా బూందీ రౌండ్గా. ఇలా మనం వేసుకున్న తర్వాత ఇది ఉంటుంది కదా, మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా అయితేనే మళ్ళా కూడా నీట్గా ముత్యాలాగా పడుతుంది బూందీ. ఇలా కింది బాగాన పై బాగాన నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అయితే చాలు, ఎక్కువ ఎక్కువ చెయ్యొద్దు. ఇలా మనము ప్రెస్ చేస్తే కొంచెం బాగా అవ్వాలి అంతే. చాలా ఎక్కువ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయకూడదు బూందీ కదా. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే అదమాలు అంతే. ఈ మాత్రం చేసి పెట్టుకుందాం, అంతా బూందీ చేసుకుందాం ఇలానే. చూడండి, మొత్తం బూందీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఇప్పుడు పాకం చేసి చూసుకుందాము.
ఇలా గిన్నె పెట్టుకోవాలి వెడల్పాటిది ఒకటి. చక్కెర వేసుకుంటున్నా. ఒక కప్పు చక్కెరకి హాఫ్ కప్పు షుగరు, ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నా. మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంతైనా తీసుకోండి, క్వాంటిటీ సేమ్ ఉంటుంది అంతే, దీంట్లో ఏం చేంజ్ ఉండదు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ పాకాన్ని బాగా కరగనీయాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలోనే మనము పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనం పట్టుకుంటే ఇట్లా తీగ పాకం ఇంకా రావాలి కొద్దిగా, ఇలా పాకం వస్తుంది. చూడండి, ఇలా తీసుకొని ఇలా చూడండి తీగ పాకం ఎలా వస్తుందో. ఇలా పట్టుకుంటే చాలు, ఇలా తీగ పాకం రావాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీని వేసుకుందాము. ఇలా బూందీ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి పెట్టుకొని ముందుగా తీసుకున్న జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాం కదా, అది చూసుకుందాం ఫ్రెండ్స్. ఇలా నెయ్యి వేసుకొని మనం అందులోకి నెయ్యి యాడ్ చేయలేదు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మొత్తం ఇలానే యాడ్ చేసుకుందాము. ఇలా కొద్దిగా ఆయిల్ నెయ్యి ఫ్రై అవ్వనిద్దాము. ఇలా చూడండి, నెయ్యి బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నా. జీడిపప్పు వేసుకొని ఇది కొద్దిగా బాగా ఫ్రై అవ్వనిద్దాము. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు కిస్మిస్ వేసుకుంటున్నా. ఎక్కువ క్రిస్పీగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది తీసుకెళ్ళి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీలోకి వేసుకుందాము. మనం ముందుగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకుందాము. మీరు ఇంకా కాల్చింటే వేరే డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు, ఇదేనేం కాదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని నెయ్యి కూడా బాగా బూందీకి పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినామంటే మొత్తం బూందీకి పాకం బాగా పట్టి బాగా ముద్దలాగా చేసుకోవడానికి వస్తుంది ఫ్రెండ్స్. ఓ హాఫ్ అన్ అవర్ ప్లేట్ పెట్టి పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి బూందీకి బాగా మొత్తం పానకం మొత్తం పట్టేసి చూడండి ఇలా అయింది. ఇప్పుడు ఇలా మనము ముద్ద చుడితే రాదు కాబట్టి మనం కొంచెము మిక్సీ జార్లకి కొంచెం యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకుంటే Laddu చుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలా మిక్సీ పట్టుకుందాం దీన్ని.
చూడండి, ఇలా బాగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా బాగా కొద్దిగా అక్కడక్కడ ఉంటే ముద్ద చుట్టుకోవడానికి బాగా వస్తుంది. చూడండి, మొత్తం పౌడర్ ఇందులోకి బాగా మిక్స్ చేసేసాను. ఇలా మనము మన చేతికి ఎంత పడితే అంత తీసుకొని ఇలా లడ్డూలాగా చుట్టుకోవడమే. చాలా బాగా వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో Laddu చుట్టుకోవడమే. తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి ఫ్రెండ్స్. నేను పావు కేజీనే పిండి తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి కొనుక్కొని తినడం అంత మంచిది కాదు ఫ్రెండ్స్, అందుకని ఇంట్లోనే ట్రై చేసుకొని తినండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా లడ్డులాగా చేసుకోవాలి. చూడండి, ఒకటి తీసుకొని ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. లోపల చాలా సాఫ్ట్గా ఉంటే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.